METRO UDAYAM News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో ఆదివారం కొత్తగా వచ్చిన కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఉద్యోగ బాధ్యతలను చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచంద్ర అన్ని శాఖల జిల్లా అధికారులు పుష్పగుచ్చం అందించి కలెక్టర్ కు శుభాకాంక్షలు తెలిపారు. తర్వాత కలెక్టర్ ఛాంబర్లో జిల్లా అధికారులతో పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలెక్టర్ గా పనిచేసే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇక ప్రభుత్వ ప్రాధాన్యతలు, లక్ష్యాల మేరకే అందరినీ సమన్వయం చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.